అనగనగా ఒక పాడుబడ్డ భవనం. ఏరి కోరి అక్కడకు వెళ్లే హీరో గ్యాంగ్. ఎప్పుడెప్పుడు వస్తారా అని ఎదురు చూస్తున్న దెయ్యం. ఆ దెయ్యానికి ఒక ఫ్లాష్ బ్యాక్. దానికి జరిగిన అన్యాయానికి న్యాయం చేసి తన వాళ్లను కాపాడుకునే హీరో. ఇదన్నమాట మూవీ లైన్. మన దగ్గర హారర్ సినిమా ఎప్పుడు వచ్చినా దాదాపు ఇదే టెంప్లెట్ లో కథ ఉంటుంది. కానీ కథలో ప్రేక్షకుల్ని తీసుకెళ్లి అద్భుతమైన స్క్రీన్ ప్లేతో కథని నడిపిస్తే blockbuster guarantee. So Kishkindhapuri cinema same audience కి ఒక అద్భుతమైన మంచి ఎంగేజింగ్ టర్న్స్ తోటి మంచి థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ని ఇస్తుంది. ఇక్కడ హీరో హీరోయిన్లు దయ్యాలను చూపించే గైడ్స్. ఎవరైనా దయ్యాలను చూడాలి, హాంటెడ్ హౌస్ ఎక్స్పీరియన్స్ చేయాలి అనుకునే వాళ్లకు పాడుబడ్డ బంగ్లాలకు తీసుకెళ్లి అక్కడి దయ్యాల గురించి కథలు కథలుగా చెప్పి చూడటానికి వచ్చే జనాలను భయపెట్టడమే వీళ్ళ పని. అలా సువర్ణ మాయ అనే మూతబడిన రేడియో స్టేషన్కు వెళ్తారు. కానీ ఈసారి అక్కడ నిజంగా దయ్యం ఎదురుపడుతుంది. రేడియో స్టేషన్లోని రేడియోలోని వాయిస్తో వీళ్లను భయపెడుతుంది. ఎలాగో అలా రేడియో స్టేషన్ నుండి అందరూ బయటపడతారు. కానీ ఆ దయ్యం వీళ్లకు వార్నింగ్ ఇచ్చినట్టుగా ఒక్కొక్కరిని చంపుతుంది. ఇంతకు రేడియో స్టేషన్లో ఉన్న దయ్యం ఎవరు, తన గతం ఏంటి, ఎందుకలా చంపుతుంది, దయ్యం నుంచి మిగతా వాళ్లను హీరో ఎలా కాపాడాడు అన్నదే మిగతా స్టోరీ. అయితే పాడుబడ్డ బంగ్లా, అందులో దెయ్యం, ఇది రొటీన్ స్టోరీనే. కానీ movie backdrop and screenplay present చేసే విధానం చాలా కొత్తగా ఉంటుంది. రేడియో దయ్యం తనదైన వాయిస్తో వార్నింగ్ ఇవ్వటం కొత్తగా అనిపిస్తుంది. అయితే సువర్ణ మాయ బంగ్లాకు వెళ్ళాక ఒక్కొక్క సీన్తో కథలో వేగం పెంచాడు డైరెక్టర్. ముఖ్యంగా హీరోతో పాటు ఆ రేడియో స్టేషన్లోకి వెళ్ళిన వారిలో ఒక్కొక్కరు చనిపోతుండటం, వాళ్ళ బాడీస్ దగ్గర స్వస్తిక్ సింబల్ కనిపించడం లాంటి సీన్స్తో ఆడియన్స్కు మూవీపై క్యూరియాసిటీ క్రియేట్ చేయగలిగాడు. దయ్యం నెక్స్ట్ ఎవరిని చంపబోతుంది అన్నది హీరో గెస్ చేసి కాపాడటానికి వెళ్లే సీన్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇక ఇంటర్వెల్ బ్యాంక్ వచ్చేసరికి సెకండ్ హాఫ్ లో ఏం జరగబోతుంది అన్న ఎగ్జైట్మెంట్ ని కలగజేస్తుంది. ఇక అనుపమను దయ్యం ఆవహించే సీన్ అయితే సెకండ్ హాఫ్ కు మేజర్ హైలైట్ గా నిలిచింది. క్లైమాక్స్ బాగున్నప్పటికీ రొటీన్ గానే ఎండ్ అవుతుంది. ఫైనల్ గా హీరో హీరోయిన్లు పర్ఫార్మెన్స్ అయితే వెరీ గుడ్ అని చెప్పాలి. మెయిన్ గా రాఘవ పాత్రలో బెల్లంకొండ సాయి శ్రీనివాస్ సినిమాని తన భుజాల మీద మోశాడు. ఇక ఓవరాల్ గా ఒక మూవీ నుంచి ఆడియన్స్ ఎక్స్పెక్ట్ చేసే థ్రిల్ ను, హారర్ ను, విజువల్ ఎక్స్పీరియన్స్ ను ఈ మూవీలో ఎంజాయ్ చేయవచ్చు. థియేటర్ కు వెళ్ళి ఒక రెండు గంటలు భయపడుకుంటూ సినిమాని ఎంజాయ్ చేద్దాం అనుకునే హారర్ మూవీ లవర్స్ కైతే kishkindhapuri movie ఫుల్ మీల్స్ లా ఉంటుంది. సో మీరు ఈ మూవీ చూసినట్లయితే మీకెలా అనిపించిందో కింద కామెంట్ చేయండి.